భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దేశవ్యాప్తంగా కూడా 100 సంవత్సరాల పండగ వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉంది. అందులో భాగంగానే జనవరి 18వ తారీఖున సిపిఐ పార్టీ ఖమ్మం జిల్లాలో 100 సంవత్సరాల వేడుకలు 5 లక్షల మందితో భారీ ర్యాలీతో ఘనంగా జరుపుకుంటూ ఉంది. ఇవాళ సిపిఐ పోరాటాల ఘట్టాలు చూస్తే దున్నేవాడిదే భూమి, కార్మిక చట్టాలు, యువతి యువకులకు ఉద్యోగాలు, పరిశ్రమలు, కార్మికుల హక్కుల గురించి పోరాటం చేసిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ స్వతంత్ర పోరాటంలో ప్రాధాన్య పాత్ర పోషించిన పార్టీ. ఇలాంటి పార్టీ 100 సంవత్సరాలు 100 సంవత్సరాలు జరగడం, శతదినోత్సవాలు జరుపుకోవడం అనేది భారత ప్రజలంతా గర్వించదగిన విషయం. ఇవాళ పాలక వర్గాల పరిస్థితి చూస్తే ఇవాళ దేశంలో బీజేపీ పార్టీ మత విధ్వంసాలు ఎజెండాగా కొనసాగుతూ ఉంది. బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంటే దేశభక్తులు, బీజేపీని వ్యతిరేకిస్తూ ఉంటే దేశద్రోహులుగా ప్రతిఘటిస్తూ ఉన్నారు. ఇలాంటి తీరుని ఎండగడుతూ సిపిఐ పోరాడుతూ ఉంది. ఇవాళ దేశ స్వతంత్ర పోరాటంలో పాల్గొని క్విట్ ఇండియా ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం చేసిన జాతిపిత మహాత్మా గాంధీని పేరును భారతదేశంలో కనపడకుండానే చేయాలని బీజేపీ పార్టీ కుట్ర చేస్తూ ఉంది. మేము అడుగుతూ ఉన్నాం, దేశ స్వతంత్ర పోరాటంలో మోడీ పాత్ర ఏంటి, మోడీ బాబు పాత్ర ఏంటి, మోడీ తాత పాత్ర ఏంటి, ఈ బీజేపీ గురువైన ఆర్ఎస్ఎస్ పాత్ర ఏంటని అడుగుతూ ఉన్నాం. అమిత్ మిశ్రా ఇలా పెట్టలేకపోతూ ఉన్నాడు. బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే వాళ్ళు దేశభక్తులుగా పరిణామంలో తీసుకుంటూ వ్యతిరేకిస్తూ ఉంటే అర్బన్ నక్సలైట్లుగా ఈ దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేశ పరిపాలనలో బీజేపీ ప్రభుత్వం 11 సంవత్సరాల పాలనలో చేసిందేమీ లేదు. ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చేందుకు పేరు మార్చే పద్ధతిని కుట్ర పన్నుతూ ఉంది. ఇది ప్రజానీకం అంతా గమనించాలని సిపిఐ పార్టీకి మద్దతుగా ఉంటూ రేపు 18వ తారీఖున భారీ ఎత్తున తరలి రావాలి. అదేవిధంగా సిపిఐ పేదల పార్టీ గనక భారీ విరాళాలతో ఇచ్చి ఆదుకోవాలని సిపిఐ పిఠాపురం కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.